ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపు ఎయిట్ ఎయిట్ పోర్టల్ అంటే లయన్స్ పోర్టల్ అనమాట. చాలా స్పెషల్ పోర్టల్. కంపల్సరీ మీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకునే టైం అనమాట. కంపల్సరీ ఈ రెమెడీస్ అనేవి ఎవరైతే మీ డిజైర్స్, అది మీ పార్ట్నర్కి సంబంధించింది కానివ్వండి, జాబ్కి సంబంధించింది కానివ్వండి, మనీకి సంబంధించింది కానివ్వండి, ఏదైతే డిజైర్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన manifestation చేసుకుంటే కంపల్సరీ అవి ఫుల్ఫిల్ అయ్యే టైం అనమాట. కంపల్సరీ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో దీనికి ముందేం చేయాలంటే రేపు morning eight o'clock before eight లోపు ఆర్ ఎయిట్ ఓ క్లాక్కి మీరు సన్ సన్ అయితే ఎక్కడైతే సన్ వస్తుందో ఆ టైంలో ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మీరు సన్ సన్ రైజెస్ పడేలాగా మీరు వాకింగ్ లాంటివి చేయడం కానీ, లేకుంటే breathing breathing exercise, inhale and exhale exercise అంటే శ్వాస తీసుకుని శ్వాస వదిలేది ఒక ఫైవ్ మినిట్స్ సన్ రైజెస్ పడేలాగా మీరు ఒక చోట కూర్చునైనా చేయండి. లేకుంటే కనుక ఒక five to ten minutes at least fifteen minutes అయినా వాకింగ్ లాగా సన్ రైజెస్ పడేలాగా వాకింగ్ అనేది చేయండి. అప్పుడే సన్ పవర్స్ అనేవి కంపల్సరీ వస్తాయి లైన్ పోర్టల్ టైంలో. అలాగే ఇంకొకటి ఏంటంటే మ్యాజిక్ బాక్స్ అనమాట. కంపల్సరీ ఈ టైంలో చేసుకోండి. manifestation అనేవి చాలా ఫాస్ట్గా అవుతాయి ఈ పోర్టల్ టైంలో. నేనైతే ఇది ఒక బాక్స్ తీసుకున్నాను, మీరు ఎనీ బాక్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇదైతే అమెజాన్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ నేను రెడ్ కలర్ది వేసాను అనమాట. పేపర్ స్టిక్ చేశాను. ఒకవేళ మీరు పేపర్ స్టిక్ చేసుకోకపోయినా పర్లేదు, ఇలా ఒక బాక్స్ అనేది తీసుకోండి. ఎనీ బాక్స్ అయితే అయినా తీసుకోవచ్చు మీరు. తీసుకొని బిర్యానీ ఆకులు అనమాట. మీ డిజైర్స్ ఎన్నైతే ఉన్నాయో మీ డిజైర్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ డిజైర్స్ అనేవి బిర్యానీ ఆకు మీద రాసుకోవాలి. ఫర్ సపోజ్ మీ పార్ట్నర్కి సంబంధించి ఉంది, మీ పార్ట్నర్తో మీరు మ్యా మ్యారేజ్ చే మ్యారేజ్ మీ పార్ట్నర్తో మ్యారేజ్ అవ్వాలని అనుకుంటున్నారు. సో thank you God, నా పార్ట్నర్కి నాకు మ్యారేజ్ అయింది. మీ పార్ట్నర్ నేమో మీ నేమ్ అనేది రాసుకొని మా ఇద్దరికి మ్యారేజ్ జరిగిపోయిందని, లేకుంటే తను అన్బ్లాక్ చేయాలనుకుంటున్నారు, thank you God, నా పార్ట్నరు నా నెంబర్ అన్బ్లాక్ చేసినందుకు, మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నందుకు అని రాయండి. అలా మీ డిజైర్స్ ఎయిట్ డిజైర్స్ అనేవి మీరు రాసుకోవచ్చు. అలా జాబ్కి సంబంధించింది, అలా మీ డిజైర్స్ ఎన్నైతే ఉంటాయో అన్నీ మీరు ఇలా రాసుకోవాలన్నమాట. ఇవి నేను ఆల్రెడీ చేస్తా చేయడానికి పెట్టినవే. ఈ త్రీ డేస్ ఉంటాయి కాబట్టి మీరు ఇది చేసుకోండి. అలాగే దీంట్లో మీకు వీలుంటే కనుక ఏవైనా స్టోన్స్, స్టోన్స్ మీన్స్ ఏవైనా రాళ్ళు మీ దగ్గర ఆల్రెడీ జెమ్ స్టోన్స్ లాంటివి కానీ క్రిస్టల్స్ ఉంటే కనుక అవి వేసుకోండి. నా దగ్గర ఏం లేవు కాబట్టి నార్మల్ క్రిస్టల్స్ స్టోన్స్ అనేవి వేసాను నేను. రాళ్ళు మామూలుగా మనకి దొరుకుతాయి కదా, ఆ రాళ్ళైనా మనం ఒక రాయి అనేది పెట్టుకోండి, అంటే ఎర్త్ ఎలిమెంట్ అని. అలాగే సిరమిక్ స్టిక్, సిరమిక్ స్టిక్ అనేది ఒకటి పెట్టాలి. అలాగే సిరమిక్ పౌడర్ కూడా కొంచెం చల్లుకోవాలి. అలాగే దీనికి ఐదు లవంగాలు అనేవి వేసుకోవాలి. లవంగాలు ఐదు లవంగాలు వేయాలి, దీని లోపల ఉన్నాయి. సో ఐదు లవంగాలు వేసుకోవాలి. అలాగే మూడు ఇలా లవ సారీ ఐదు యాలకులు వేసుకోవాలి. ఐదు యాలకులు ఐదు యాలకులు వేసుకోవాలి. అలాగే మూడు లవంగాలు అనేవి వేసుకోవాలి. manifestation ఇది కూడా ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి మీరు చేసుకోండి. రేపు మార్నింగ్ సన్ రైజ్ టైంలో సన్ పవర్స్ అనేవి వస్తాయి. సో మీకు ఒకవేళ ఈ కవర్ అనేది ఇట్లా చేసుకోకపోయినా పర్లేదు, అమెజాన్ బాక్స్ ఉంటుంది కదా, అలాంటి బాక్సెస్ కానీ మీ దగ్గర ఏమైనా బాక్సెస్ ఉంటే కనుక ఆ బాక్స్లో అయినా కూడా మ్యాజిక్ బాక్స్ అని చెప్పి ఈ బిర్యానీ ఆకు మీద మీ డిజైర్ ఏదైతే ఉందో అది రాసుకుని అవి జరిగిపోయినట్టుగా దీంట్లో manifestation చేసి వేసుకోవాలి. దీన్ని క్లీన్ చేసుకోవాలి కంపల్సరీ. ఏదైనా కూడా అన్నిట్లో కూడా ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి మనం బిఫోర్ ఏ manifestation చేస్తున్నా కూడా I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకొని తర్వాత ఒక్కొక్కటి వేసేటప్పుడు కూడా ప్రతిదాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది సెరమిక్ స్టిక్ ఉంది, మనం ఇది స్టోర్ నుంచి తెచ్చుకుంటాము. సో చాలామంది దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసే టైంలో కానివ్వండి, ఇది ప్యాకింగ్ చేసే టైంలో కానివ్వండి, చాలామంది ఎనర్జీస్ వస్తూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇది మనం వేసుకునేటప్పుడు I'm sorry, please forgive me, thank you, I love you అని ఎనర్జీ చేసి నెగిటివ్ ఎనర్జీస్ తీసేసి మాత్రమే వేసుకోవాలి. అప్పుడే మీ డిజైర్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీ పార్ట్నర్కి సంబంధించిందైనా ఇంతే సేమ్ వాళ్ళకి సంబంధించింది చేసుకోవాలి. సో కంపల్సరీ ఇది చేసుకుని మీ దగ్గర ట్వంటీ వన్ డేస్ అనేది పెట్టుకోండి. కంపల్సరీ మీ డిజైర్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఏదైనా కూడా ఈ లైన్ లైన్ పోర్టల్ టైంలో కంపల్సరీ ఈ రెమెడీ అనేది చేసుకోండి.